అందించడము, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకి వివిధ కార్యక్రమాలు వివిధ డోనర్స్ ఏజెన్సీ నుంచి వాళ్ళకి కావాల్సినటువంటి పౌష్టికాహారాన్ని అందించడము, యువతకి మన హోమ్ సైన్స్ కళాశాల విజయ ఖాదర్ గారు అని చెప్పేసి ప్రిన్సిపాల్ గారు ఉండేవారు, వారి ద్వారా ముష్రూమ్ మీద ట్రైనింగ్ ఇప్పించడము, యువతను చైతన్యపరచడము, వాళ్ళు ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీసి వాళ్ళకి కావాల్సినటువంటి శిక్షణ ఇప్పించడము, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా మేము చేస్తూ వచ్చాం. అయితే గత కొంతకాలంగా మనకు ఉన్నటువంటి కాలంలో వచ్చినటువంటి మార్పులకు అనుగుణంగా ఎన్జిఓస్ కూడా వాటి యొక్క యాక్ట్ Andhra Pradesh State AIDS Control Society వారి ప్రాజెక్ట్ అనేది ఒకటి చేస్తూ ఉన్నాం. మన బాపట్ల జిల్లాలో మరి ఏడు మండలాల్లో మనం చేస్తున్నాం. అందులో భాగంగానే మనం ఏం చేసామంటే హెల్త్ కార్యక్రమాలు దాన్ని చేస్తున్నాం. ముఖ్యంగా మా మేజర్ ప్రాజెక్టు ఐటీసీ వారి ద్వారా సిఎస్ఆర్ ప్రోగ్రాంలో ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ మనం అనేటువంటిది చేయడం అనేటువంటి జరుగుతుంది సార్. దాంట్లో భాగంగా రెండు వేల పదమూడు పద్నాలుగు దగ్గర నుంచి ఐటీసీ ఎంఎస్కే వారితో మేము కొలాబరేట్ అయ్యి ఈ కార్యక్రమాన్ని నాలుగు జిల్లాల్లో విస్తరింపజేసుకున్నాం. జిల్లా కానివ్వండి, రెండున్నర హెక్ రెండున్నర వెయ్యి హెక్టార్లు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో మనం ఎన్విరాన్మెంట్ ప్రో ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ కింద, తర్వాత ఎవరైతే ఈ రైతులు ఉన్నటువంటి వాళ్ళు సరుగుడు, జామాయిలు ఇట్లాంటి కార్యక్రమాన్ని, తర్వాత మళ్ళీ మన మనకి ప్రకాశం జిల్లాలో ఎక్కువగా కూడా టొబాకో గ్రోయర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి హెల్ప్ చేయడం కోసం వాళ్ళ వాళ్ళ యొక్క క్యూరింగ్కి కావాల్సినటువంటి కలపని వేరే చోట కనుక తీసుకొచ్చుకుంటే అడవులు అడవులు అనేటువంటివి కొంచెం తగ్గిపోతాయనే ఉద్దేశంతో వాళ్ళ యొక్క క్యూరింగ్కి కావాల్సినటువంటి కలప వాళ్ళే సమకూర్చుకోవాలనే ఉద్దేశంతో గ్రో ఓన్ ఫ్యూయల్ ప్లాంటేషన్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకుని వచ్చి.
గ్రామ సిరి ఎన్జిఓ తరఫున మీ అందరికీ ఆ, శిక్షణ కార్యక్రమాలు విలేజ్ లో జరుగుతూ వస్తున్నాయి. దాంట్లో ఐటీసీ ఓన్లీ రైతులతోనే కాకుండా ఏ ఏ కార్యక్రమాలు చేస్తుంది అనేది ఓవరాల్ గా మీకు ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ మీకు చెప్తాను. సో ఐటీసీ సిఎస్ఆర్ యాక్టివిటీస్ అనేది బంగారు భవిష్యత్తు ఐటీసీ మిషన్ సునేరకల్ అనే నేమ్తో చేస్తూ వస్తుంది. సో దాంట్లో భాగంగా మేము ముఖ్యంగా సో ఇండియాలో మొత్తం మీద సో మొత్తం ఇరవై ఒక్క జిల్లాల్లో మన ఇరవై ఒక్క రాష్ట్రాల్లో ఐటీసీ అనేది కంప్లీట్ గా వర్క్ చేస్తూ వస్తుంది. సో దాంట్లో టోటల్ మనం ఇప్పటిదాకా తొంభై లక్షల మంది బెనిఫిషరీస్ ని కవర్ చేశాము. అండ్ ఉమెన్, అందులో చూసుకుంటే ఉమెన్, సో మేజర్ గా ఉమెన్ బెనిఫిషరీస్ అరవై లక్షల మంది దాకా ఉన్నారు. ఇంకా అరవై లక్షలు దానికన్నా ఎక్కువే ఉంటారు. అండ్ ఐటీసీ ఒకటే, ఐటీసీ ఒక కంపెనీనే మొత్తం అన్ని చేయలేదు. సో సో గవర్నమెంట్ వారి సహకారం కంపల్సరీ కావాలి. సో ఆ గవర్నమెంట్ వారి సహకారం కావాలి కాబట్టి సో మనము పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ గవర్నమెంట్ వాళ్ళతో కలిసి పనిచేస్తాము. సో అలా మనకి తొంభై రెండు ఇండియా మొత్తం మీద చూసుకుంటే తొంభై రెండు పార్ట్నర్షిప్స్ ఉన్నాయి. వివిధ రకాల డిపార్ట్మెంట్స్ లైక్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ కావచ్చు, agriculture department, water shed department అట్లా. Then knowledge partnership మీ అందరికీ తెలుసు, ఇందాక శాస్త్రి గారు చెప్పారు. సో డిఎస్ఆర్, ఏడబ్ల్యూడి ఈ టెక్నాలజీస్ ని మనము ప్రమోట్ చేస్తున్నాము విలేజెస్ లో. ఈ టెక్నాలజీస్ ప్రమోట్ చేస్తున్నాము అంటే కనుక దానికి బ్యాక్గ్రౌండ్ లో ఐటీసీ సంస్థ వారు చాలా వర్క్ చేశారు. సో వివిధ రకాలైన టెక్నికల్ ఇన్స్టిట్యూట్స్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలనేది ఒక కేటగిరీ. రెండో కేటగిరీ ఏంటంటే ఫ్యూచర్ భావితరాలు ఏవైతే ఉన్నాయో భావితరాల వాళ్ళని లైవ్లీహుడ్స్ సెక్యూర్ గా ఎట్లా ఉంచుకోవాలి అనే దాని మీద సెకండ్ కేటగిరీ తరఫున మేము వర్క్ చేస్తున్నాము. అందులో చూసినట్టయితే ఫస్ట్ కేటగిరీలో natural resource management, climate smart agriculture ఎట్లా యూటిలైజ్ చేసుకుంటే మనకి భావితరాల వాళ్ళకి నష్టం లేకుండా ఉంటుందనే దాని మీద వర్క్ చేస్తున్నాము. Then second వచ్చేటప్పటికి ఎడ్యుకేషన్, పిల్లల భవిష్యత్తు ఏదైతే ఉందో స్కూల్స్ స్కూల్స్ లో వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్ కానీ వాళ్ళ నాలెడ్జ్ లెవెల్ ఇంప్రూవ్మెంట్స్ కానీ, సో వాటి మీద ఎక్కువ వర్క్ చేయడం జరుగుతుంది. అంటే విలేజ్ లో ఎవరైతే యూత్, అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారో వాళ్ళకి వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్స్ అనేవి మన ఐటీసీ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. బాపట్ల కూడా ఒక ఎస్టాబ్లిష్ ఒక వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్ ఉంది సార్. సో అది main hospitality and F and B food and nutrition beverages related training ఇస్తూ.
విలువైనటువంటి సమాచారాన్ని అందించడం కోసం ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులు ఎల్ భీమయ్య గారు, జిల్లా ఫారెస్ట్ అధికారి గారు, వారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. వారికి ప్రసాద్ గారు పుష్పగుచ్చంతో ఆహ్వానిస్తారు. జిల్లా ఉద్యానవన అధికారి గారు శ్రీమతి జన్నం పుష్పగుచ్చం. అదేవిధంగా విజయలక్ష్మి మేడం గారు, కంపెనీ హెచ్ఎస్ హెచ్ఆర్ గారు, వారిని సవినయంగా వేదికను అలంకరించడం ఆహ్వానిస్తున్నాం. ప్రసాద్ గారు వారిని పుష్పగుచ్చంతో ఆహ్వానిస్తారు. అదేవిధంగా పి మహేష్ గారు, జిల్లా డ్వామా అధికారి గారు పుష్పగుచ్చంతో ఆహ్వానిస్తారు. అదేవిధంగా అర్జున్ గారు, ఐటీసీ కార్యక్రమాలు కలిసి చేసేటువంటి కార్యక్రమాలు సవనీయంగా తమ ముందు ఉంచేటువంటి కార్యక్రమంలో మమ్మల్ని
మళ్ళీ షూటింగ్.
ముందుగా మహేష్ గారు వారి యొక్క సూచనలు సలహాలు అందించవలసిందిగా.
ఈ యొక్క కార్యక్రమానికి చేసిన సార్ ఫారెస్ట్ డిఎఫ్ఓ గారికి, హార్టికల్చర్ మేడం గారికి, అలాగే ఐటీసీ వాళ్ళకి, రైతులకి, మిగతా సిబ్బంది ఉన్న వాళ్ళందరికీ కూడా నమస్కారం అండి.
అదే మన క్లస్టర్ డెవలప్మెంట్ కానీ వాళ్ళతో కొలాబ్ చేసి ఉంటే నెక్స్ట్ టైం ఎక్కువ ఏరియాలో మనం ఈ ఐపీఎం ప్రాక్టీస్ చేసి రైతుల యొక్క పెట్టుబడిని తగ్గించి, మేజర్గా చిల్లీస్లో మనం చేయాల్సింది ఏంటంటే పెట్టుబడి ఖర్చులు తగ్గించాలి. ఎందుకంటే కంటిన్యూ రెండు రోజులకు ఒకసారి మందులు.
అక్కడ ఉండి ఎలా వెళ్ళాలి దానికోసం ఫ్యూచర్ కి child development and mangrove forest and various other activities గురించి చెప్పారు. ఇవన్నీ ఎలా స్టార్ట్ మొదలు పెడతారు అనేది గురించి కూడా చెప్పారు. సర్వేని ఒకటి చేస్తారు. ఎప్పుడు చేస్తారు? త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కి ఒకసారి సర్వే చేస్తారు. ఎక్కడ వచ్చి మీ దగ్గరే వచ్చి అడుగుతారు, మాకు ఇది కావాలి అది కావాలి అని మీరు ఏది చెప్తారో అదే తీసుకెళ్లి పైన చూపిస్తారు. ఇవన్నీ మా.
నమస్కారం, నేను ఐటీసీ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను. ఐటీసీ ఎంఎస్కే ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఈ terms under corporate social responsibility scheme కింద వస్తుంది. సో దాని కింద ఐటీసీ ఫ్యాక్టరీస్ కానీ యూనిట్స్ కానీ ఎక్కడైతే ఉంటుందో చుట్టుపక్కల ఏరియాస్ డెవలప్మెంట్ కోసం చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మన గౌతమ్ గారు చెప్పినట్టు వాటర్ కన్జర్వేషన్ అవ్వచ్చు, లేకపోతే రీసోర్స్ కన్జర్వేషన్.
డిపార్ట్మెంట్ నుంచి వచ్చేసినటువంటి మేడం గారికి, తర్వాత ఐటీసీ హెచ్ఆర్ మేడం గారికి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఐటీసీ అర్జున్ గారికి, గౌతమ్ గారికి, మిగతా అందరూ, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి రైతులందరికీ, అలాగే ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నటువంటి గ్రామశ్రీ మెంబర్స్ అందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గురించి చెప్పాలంటే రైతులకి ఎక్కువ ఉపయోగపడేది కాదు, కానీ అవసరం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనేది. ఎందుకు అంటే మనం ఈ విధంగా ఇక్కడ మీటింగ్ పెట్టి ఈ విధంగా ఉన్నామంటే because of అడవి, ఫారెస్ట్ ఇదని ఉంటేనే మనం ఈ విధంగా ఉన్నాం. కానీ.
సస్టైనబిలిటీ అంటే ఏంటంటే, ఒకసారి మనము వనరులన్నీ సమకూర్చుకున్న తర్వాత వాటి రొటేషన్లో ఉండాలి. అంటే ఏది కూడా అయిపోయింది అయిపోయింది మళ్ళీ కొత్తగా తీసుకొచ్చి పెట్టాలి అనేది ఉండకూడదు. రీజనరేషన్ అనేది ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉండాలి. దానికి ఏంటంటే.